Members and daddies, good morning. నేను మాట ఇచ్చినట్లుగా కిబో ఇంటర్నేషనల్లో కిబో కాయిన్ని ఇంటర్నేషనల్ ఎక్స్చేంజ్లో లాంచ్ చేస్తున్నాను. మన కాయిన్ ఈ నెలలోనే ఇంటర్నేషనల్ ఎక్స్చేంజ్లోకి వెళ్ళబోతుంది. అన్ని కాయిన్స్ ఇవందో బిట్ కాయిన్ ఏ రేంజ్లో ఎంత సెక్యూరిటీతో లేదో ఎంత ఎటువంటి ప్రాథమిక హక్కులతో ఎక్స్చేంజ్లో వెళ్తుందో అలాంటి యాజ్ it ఈజ్గా మన కిబో కాయిన్ కూడా రిలీజ్ చేస్తున్నాను. కేబీసీ ఇది మన కాయిన్. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు 12వ తారీఖు 4వ నెల 2024న మన ఈ కాయిన్ సంబంధించిన ఇంటర్నేషనల్ ఎలా ఉంటుంది అనేటి వెబ్సైట్ రిలీజ్ చేస్తున్నాను. దాంట్లో మీకు ఇంకా అనేక విషయాలు తెలుస్తాయి. ఇంటర్నేషనల్ సోషల్ మీడియాలో మన కాయిన్ గురించి పబ్లిసిటీ అవుతుంది. క్రిప్టో మదుపరులందరికీ మన కిబో కాయిన్ ఒక సంజీవినిగా మారబోతుంది. దీన్ని ఎన్ని పద్ధతుల్లో ఎన్ని మార్గాల్లో ఇంటర్నేషనల్ ఎక్స్చేంజ్లో రిలీజ్ చేస్తున్నానో దాని వివరాలు కొన్నింటిని నేను 12 తారీఖున రిలీజ్ చేస్తున్నాను. మన కాయిన్ ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఎలా ఉంటుంది అనేది మన కిబో కాయిన్ని కే ఎక్స్చేంజ్లో రిలీజ్ చేశాను కదా, అది మన ఎక్స్చేంజ్, ఇది డాడీ కంట్రోల్లో ఉంటుంది, ఇది డాడీకి అనుకూలంగా దీన్ని మార్చేసుకుంటాడు లాంటి ఎన్నో మాటలు విన్నాను. అందుకే మనం డైరెక్ట్గా ఇప్పుడు నేను ఇంటర్నేషనల్ ఎక్స్చేంజ్లోనే రిలీజ్ చేస్తున్నా. అక్కడ కే ఎక్స్చేంజ్లోకి వెళ్ళదు. మీ కాయిన్ ఏ రేటుకి వెళ్తుంది అనేది మీరు చూడండి. నేను చెప్పినట్టుగా 1,00,000 వరకు తీసుకువెళ్తానని చెప్పాను. అంతవరకు నా పోరాటం ఇలాగే ఉంటది. విశ్రమించని శ్రామికుడిగా పనిచేస్తూనే ఉంటాను. ఎవరెవరైతే దాన్ని అందిపుచ్చుకొని ఈ అవకాశాన్ని చేతిలోకి తీసుకొని ఎవరైతే వాడుకుంటారో వాళ్ళందరూ హ్యాపీగా మంచి ఇన్కమ్ సంపాదించుకునేలా డిజైన్ చేశాను. ఇప్పుడు మీరు అనేక విషయాలన్నీ పక్కన పెట్టి మన కాయిన్ ఎక్స్చేంజ్లోకి వెళ్తుంది ఇంటర్నేషనల్గా, దీని మీదే మీ దృష్టిని సారించండి. మీ సమస్యలు నాకు వదిలేయండి, వాటికి పరిష్కారాలు నేను చూపుతాను. దానికోసం మళ్ళీ మనం రకరకాలుగా మాట్లాడడం వద్దు, నాకు టైం లేదు, మీరు కూడా అంత టైం వేస్ట్ చేసుకోకండి. నేను ఒక్కసారి ఇంటర్నేషనల్ ఎక్స్చేంజ్లోకి మన కాయిన్ లాంచ్ చేసి కొనుక్కోండి అని అప్పచెప్పేస్తే నా బాధ్యత కంప్లీట్ అయిపోయినట్టే. మీకు కాయిన్ ఇచ్చాను, దాన్ని ఇంటర్నేషనల్లో పెట్టాను, అది ఏ రేటుకి వెళ్తుంది, ఎంత రేటుకి వెళ్తుంది అనేది పూర్తిగా మార్కెట్ మీద ఉంటుంది. ఇప్పుడు నేను ఇస్తున్నటువంటి ఈ 6 ఎక్స్చేంజ్లు పూర్తిగా పక్కాగా ఇంటర్నేషనల్ ఎక్స్చేంజ్లే, అది గుర్తుపెట్టుకోండి లేదా చెక్ చేసుకోండి.
ఇండియన్ ఎక్స్చేంజ్లు కాదు, ఇంటర్నేషనల్ ఎక్స్చేంజ్లు అవన్నీ మీరు ముందు చెక్ చేసుకోండి. నేను ఇచ్చే లోపు 6వ తారీఖున మీకు రెడీ చేసే లోపు చెక్ చేసుకోండి. ఆ పనిలో బిజీగా ఉండండి, ఇలా అనవసరమైన వాటిలో ఉండకండి. నాకు పని ఉంది, మీకు పని ఉంది, మనందరికీ పని ఉంది. ఇప్పుడు 10 రెట్లు నాన్ స్టాకబుల్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను నాతో కలిసి వచ్చిన వాళ్ళకి. లేదు ఇలాగే మాట్లాడుకుంటానంటే వెయిట్, వదిలేస్తాను. మీ కాయిన్ని మీకు ఇచ్చిన మాట ప్రకారం ఇంటర్నేషనల్ ఎక్స్చేంజ్లో రిలీజ్ చేసేస్తున్నాను. Yes, wait and see. మిగతా విషయాల మీద దృష్టి మరల్చి దాని మీద మైండ్ పెట్టకుండా మన కాయిన్ని ఇంటర్నేషనల్గా రిలీజ్ చేస్తున్నాను. మనం 12వ తారీఖున రిలీజ్ చేస్తున్నాను. అంటే ఏంటి రిలీజ్ చేస్తున్నాను? దాని వెబ్సైట్ని కాయిన్ ఇంటర్నేషనల్గా అనేది ఈ నెలలోనే 4వ నెలలోనే రిలీజ్ చేస్తున్నాను. దానికి కావాల్సినటువంటి సన్నాహాలు రెడీ చేసుకోండి. కాయిన్స్ని అనవసరంగా తక్కువ రేట్లోకి అమ్ముకోకండి, కరెక్ట్గా ప్లాన్ చేసుకోండి. ఇప్పుడు నేను పంపించిన ఈ 6 ఎక్స్చేంజ్లు ఇంటర్నేషనల్ కాదా అవునా చెక్ చేసుకోండి. మీకు తెలిస్తే తెలుసుకోండి, తెలియకపోతే తెలిసిన వాళ్ళని అడిగి తెలుసుకోండి, లేకపోతే యూట్యూబ్లో చెక్ చేసుకోండి. ఎంత పారదర్శకంగా రిలీజ్ చేస్తున్నానో మీకు ఆ రోజు తెలుస్తుంది. అంటే మన సోషల్ మీడియా, ఇంటర్నేషనల్ సోషల్ మీడియాలో దీన్ని ఆ రోజు నుంచి రిలీజ్ చేస్తాను. మిగతా మాధ్యమాల్లో కూడా రిలీజ్ చేస్తాను. మన కాయిన్ అగ్రగామిగా వెళుతుంది, అద్భుతంగా వెళుతుంది. మీ దృష్టి మీ క్రిప్టో సంపదను కాపాడుకునే పనిలో ఉండండి. అనవసరమైన విషయాల మీద మాట్లాడి టైం వేస్ట్ చేసుకోకండి. మీరు ఎవరికైతే కొనిపించారో వాళ్ళని ఎడ్యుకేట్ చేయండి. నేను ఎన్నో విషయాలు మళ్ళీ మీతో నెక్స్ట్ మాట్లాడతాను. మీ నాన్ స్టాకబుల్ 10 టైమ్స్ పెంచే పూచి నాది. నాతో కలిసి పనిచేసిన వారికి, నాతో కలిసి పనిచేసిన వారికి మాత్రమే, నాతో కలిసి అడుగులు వేసిన వారికి మాత్రమే ప్రపంచం అంటే ఎంత అందంగా ఉంటుందో చూపిస్తాను. నిరంతరం నిర్విరామంగా పనిచేసే నేను నాకు ఈ పక్షవాతం ఎందుకు వచ్చిందో తెలుసా డాడీస్? రాత్రనక పగలనక ఉదయం 6 నుండి తెల్లవారు 3 వరకు నాన్ స్టాప్గా 2 ఏళ్ళు సుమారుగా కష్టపడ్డాను. 1.5 ఇయర్ అయితే సాలిడ్ హార్డ్ వర్క్ చేశాను. 2 ఏళ్ళకి భయపడి కష్టపడ్డాను. దాని ఫలితం నాకు వచ్చినటువంటి ఈ అనారోగ్యం. అంతేగాని ఇది నాకు కావాలని వచ్చింది కాదు. మరి నా జీవితాన్ని ఇంత చిన్న భిన్నం చేసినటువంటి ఈ పరిశ్రమ, నా శ్రమ ఊరకిని పోవడానికి వీల్లేదు. నేను ఇంటర్నేషనల్గా ఎన్ని రకాలుగా ఎన్ని ఎక్స్చేంజ్ల్లో మీరు కని విని ఎరగని కొత్త రీతుల్లో దీన్ని తీసుకెళ్తున్నాను. మీ కాయిన్ నేను చెప్పినట్టుగా 1,00,000 మీ చేతిలో పెట్టడం నా బాధ్యత కదా, నా బాధ్యత. నేను కొంతమంది నా పిల్లల్లాగా నేను తప్పుగా ఎవరి గురించి మాట్లాడలేదు. కష్టం వచ్చింది కదా అని చెప్పేసి తప్పుగా మాట్లాడలేను. అలాగే ఖాళీగా సమయాన్ని అనవసర విషయాల్లోకి పెట్టకండి. నాతో కలిసి రండి.
భవిష్యత్తు ఎలాగుంటుందో మీకు అప్పుడు కలిసి పనిచేసినప్పుడు చూపించాను, అది అర్థం చేసుకునలేరు. ఇప్పుడు దాన్ని వాస్తవం ఇంకా వాస్తవం చేసి ఇప్పుడు అద్భుతమైన మన భారతదేశం కాదు ప్రపంచంలోనే ఒక ఆదాయ వనరు లీగల్ గా ఉన్నది మన కిబో లోను, అలాగే మన మైనీడ్స్ లో ఇంతకు మించింది లేదు అనేలా దీన్ని డిజైన్ చేశాను. ఎవరు అనుకున్నా ఎవరేమన్నా నేను నడిచిపోతాను. నాతో కలిసి చాలా మంది రావడానికి సిద్ధంగా ఉన్నారు. వ్యక్తిగతంగా నాకు మెసేజ్ చేస్తున్నారు, గ్రూపుల్లో పెడితే టైం అయిపోతుంది డాడీ, ఎందుకు అది అనవసరమైన విషయం అని. అందుకోసం మీరు వ్యక్తిగతంగా నాకు పంపండి, పర్లేదు, నేను చూస్తాను ఖాళీగా ఉన్నప్పుడు. పని చేద్దాం రండి, పక్కన పెట్టండి మిగతా విషయాలన్నీ. I love you daddies. మిగతా అనేక విషయాలతో త్వరలో మీ ముందుకి వస్తున్నాను. రేపు 12 తారీఖుని మన సోషల్ మీడియాలో వీటిని రిలీజ్ చేస్తున్నాను, వెబ్సైట్ని కూడా రిలీజ్ చేస్తున్నాను. ప్యూర్ అండ్ క్వాలిటీతో పక్కాగా ఇంటర్నేషనల్ ఎక్స్చేంజ్లో మనకు ఆయన ఇప్పుడు విలయ తాండవం చేయడానికి సిద్ధంగా ఉంది. దాని వేగం ఎంతో మనం డిసైడ్ చేద్దాం. రండి, అనవసర విషయాలకు వెళ్ళకండి, చెడు వినకండి, చెడు కనకండి, చెడు చూడకండి. మంచి పాజిటివ్ ఎత్తుక్కోండి, ప్రతి దాంట్లోనూ పాజిటివ్నే చూసుకుంటూ వెళదాం. Be positive. నేను నీకు తోడుంటాను, రా డాడీ, నిన్నే డాడీ, రా డాడీ, నేను చూపిస్తాను. ఇక రోజు నీతోటే ఉంటాను. నేను ఇక్కడ ఉన్నా సరే, ఈ హెల్త్ దీంట్లో ఉన్నా సరే, నేను అక్కడ నీతో ఉన్నట్లే నేను వస్తాను నీతో, మానసికంగా టెక్నికల్గా నీతో ఉంటాను. 10 times, 10 times నీకు నాన్ స్టేకబుల్ ఇన్కమ్ను మళ్ళీ ప్రవేశపెడుతున్నాను. రండి. Love you daddies.